హలో నమస్తే, నేను అశోక్. Welcome to Praja Chaitanyam. ఏపీలో కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 నెలలు పూర్తి చేసుకుంది. ఈ 2 నెలల్లో కొన్ని హామీలు అమలు చేస్తున్నామని చెప్పేసి కూటమికి సర్కార్ చెప్తూ ఉన్నప్పటికీ కూడా కొన్ని ఏవైతే వాళ్ళు ఇచ్చినటువంటి 6 గ్యారంటీస్లో కొన్నిటికి అన్ని అబద్ధాలు చెప్పి కొన్ని అవకతవకలు చేసి దాన్ని అమలు చేస్తున్నామంటూ ఒక భూతపు కల్పన చెప్తుందంటూ కూడా వైసీపీ భావిస్తూ వస్తుంది. అయితే అంతేకాకుండా వైసీపీ నేతలకు సంబంధించి ఏపీలో కంటిన్యూగా దాడులు జరుగుతున్నాయి. వాటిని జగన్మోహన్ రెడ్డి గారు ఖండిస్తూ వస్తున్నారు. వాటిపైన కూడా ఢిల్లీలో ఇప్పటికే ధర్నాలు చేపట్టిన పరిస్థితిని చూశాము. అయితే కొత్తగా వైసీపీ నేతలు మరొక అంశాన్ని తెర మీదకు తీసుకొచ్చారు. ముఖ్యంగా అంశం ఏంటంటే ఈవీఎంలకు సంబంధించి కొంత హ్యాకింగ్ జరిగింది. ఈవీఎంలో పోలైన ఓట్ల కంటే లెక్కించిన ఓట్లు ఎక్కువగా ఉన్నాయంటూ కూడా వాళ్ళు ఒక ఆరోపణ అయితే చేస్తున్నారు. సో వీటన్నిటికి సంబంధించి వైసీపీ లేవనెత్తుతున్నటువంటి ఈ అంశాలకు సంబంధించి ఏపీలో రాజకీయ వర్గాల్లో ఎలాంటి చర్చనీయాంశం జరుగుతున్నాయి, ముఖ్యంగా కూటమికి సంబంధించి ఇప్పుడు వైసీపీకి సంబంధించి వీళ్ళిద్దరి మధ్య ప్రత్యక్ష రాజకీయము మరో కొన్ని రోజుల్లో ఎలా ఉండబోతుంది అనేది పైన ఈరోజు ఇంటర్వ్యూలో డిస్కస్ చేద్దాం. ఇంటర్వ్యూలో నాతో పాటు పార్టిసిపేట్ చేస్తున్నారు political analyst and astrologer GVLN Chari గారు. చారి గారు నమస్కారం, బాగున్నారు సార్? మీ ప్రిడిక్షన్ని బయటకు వచ్చారా ఆ వేవ్ నుంచి?
2 మాసాలు అయింది కదా. అంటే ఏది ఊహించామో అదే జరిగింది. 2009 నుంచి మనకు అనుభవం చెప్పుకొచ్చాం. 2009లో రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ వస్తుంది అని చెప్పున్నాం. అప్పుడు టీడీపీ వాళ్ళు మనల్ని దాడులు చేయడం అప్పటి నుంచి ఉంది. 2014లో టీడీపీ గవర్నమెంట్ వస్తుంది అని చెప్పాం. అప్పుడు మారుతి ఆల్టో ఒకటి, టాటా విస్ట్రా ఒకటి పాపం అభిమానులు, వైసీపీ అభిమానులు పగలగొట్టారు. 2019లో వైసీపీ అధికారంలోకి వస్తుంది అని చెప్పున్నాం. అప్పుడు కూడా మా అభిమానులు, తెలుగుదేశం అభిమానులు అప్పుడు దాడులు చేశారు.
సరే, ఇప్పుడు అంటే ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా మీ మీద అభిమానం అయితే తగ్గట్లేదు.
2024లో వైసీపీ గెలుస్తుంది అని చెప్పుకున్నాం. అప్పుడు దాడి చేయకుండా ఎలక్షన్ అయినటువంటి, కౌంటింగ్ అయినటువంటి రెండో రోజున మధ్యలో మన కార్లపై, ఇంటిపై, ఆఫీసులపై దాడులు చేయడం జరిగింది.
ఓకే,
సో దాంతోపాటు కంటిన్యూషన్గా ఫోన్ కాల్స్ చెప్పా కదా, మనం గ్రూపు, మన అమరావతి గ్రూప్లోనూ నా నెంబరు, నా ఫోను ట్రోల్ చేయడం, what maybe వాళ్ళ మనోభావాలు దెబ్బతిని ఉండొచ్చు. సో మనం ఒక పార్టీ అభిమానిగానే మాట్లాడడం తప్పితే జ్యోతిష్య మాట్లాడే సందర్భాలు తెలియవు. సో ఇది సహజం కాబట్టి నాకు నష్టం జరిగింది, దానికి నేను మాట్లాడిన మాట ప్రాయశ్చిత్తం వాళ్ళు చేసుకున్నారు.
ఓకే.
సో కాబట్టి మనం వాళ్ళని అనడానికి లేదు, మన కర్మ మనం చేయడానికి ఏమీ లేదు. సో దాడైతే జరిగింది,
ఓకే. సో ఏంటి ఇప్పుడు? ఓకే, దాడులు జరిగింది, అయిపోయింది. ఇంకా వాళ్ళ గవర్నెన్స్ మీద ఇప్పుడు ఫోకస్ చేసే అవకాశం ఉంది కానీ మీ మీద ఫోకస్ చేసే అవకాశం లేదు కాబట్టి.
లేదు, అయిపోయింది.
సో ఏంటి ఇప్పుడున్న వ్యూ చూస్తున్నప్పుడు చారి గారు, మీరు 2 నెలలు అయిపోయింది, వాళ్ళు ఒక సూపర్ 6 అని కొన్ని గ్యారంటీస్ ఇచ్చారు, ప్రభుత్వాన్ని ఎస్టాబ్లిష్ చేశారు, మంత్రివర్గం ఎస్టాబ్లిష్ అయింది, అంతా ఎస్టాబ్లిష్ అయింది. ఈ 6 హామీలను ఇప్పుడు కొంత అంటే జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని చేసినప్పటికీ కూడా వాటిని కొంచెం మోడిఫికేషన్స్ చేసి ఆయన 3,000 ఇస్తే వీళ్ళు 4,000 అని, లేదంటే ఆయన అమ్మఒడి 15,000 ఒక పిల్లాడికి ఇస్తే ఈయన అందరికి ఇస్తామని చెప్పేసి రైతు భరోసాను పెంచి ఇట్లా పెంచుకుంటూ వచ్చారు. వీటన్నిటిని చూస్తున్నప్పుడు ఇవన్నీ అమలుపరిచే కార్యక్రమాలను మీరు అనుకుంటున్నారా?
అంటే ఇక్కడ అన్నప్రాసన రోజే ఆవకాయ పచ్చడి ఎవడు తినడు. సరే, నవరత్నాల పథకాల ద్వారా విశ్వాసంతో ఓటేస్తాడు అనేటువంటి ప్రగాఢ విశ్వాసంతో ఆయన బయట లుక్ గమనించుకోకుండా ప్రజలు నా వైపే ఉన్నారు అనేటువంటి పూర్తి 100కి 200% విశ్వాసంతో ఆయన ఇతరితర ఏ విషయాలు కూడా ఆయన పట్టించుకోకుండా నా ప్రభుత్వంలో అవినీతి తావు లేకుండా లబ్ధిదారులకు పథకాలు చేరాలి అనే అంశంతో చేర్చిన మాట వాస్తవం.
ఓకే.
అది ఎవరు వద్దన్నా అబద్ధమన్నా అది నగ్న సత్యం. కానీ ఈ స్థాయిలో ఓడిపోతాడు అని, పార్టీ ఓడిపోతుందని అధినాయకులకు కానీ, ఈ స్థాయిలో ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారు అని తెలుగుదేశం కూటమికి కానీ కూడా ఇది ఒక పెద్ద షాక్. అంటే చంద్రబాబు కూడా ఊహించి ఉండరు ఇంత దారుణంగా ఫెయిల్ అవుతుంది అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గమనించలేదు.
ఓకే.
ఇంకోటి చెప్పాలంటే national surveys, astrological surveys, international astrological council, Bengaluru BV Raman గారి టీం, ఇంతమంది ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారే అవకాశం లేదు అన్న దానికంటే మించి ఏదో సమ్
పవర్ అంటే ప్రజలే.
పవర్ అదే పావర్టీ చంద్రబాబు నాయుడు విజయాన్ని చేకూర్చింది. ఈ 2024 ఈ ఎలక్షన్ చంద్రబాబు గారు ఎన్ని రకాల అవకాశాలైతే ఉన్నాయో ఎన్ని మార్గాలైతే ఉన్నాయో అన్ని మార్గాల వైపు ఒక పద్మ వ్యూహం మాదిరిగా ప్లాన్ చేసుకుని అభిమన్యుణ్ణి హతమార్చిన పరిస్థితి, పార్టీ పరంగా పరిస్థితి ఏర్పడింది.
మీరు అనుకుంటున్నారా ఈ ఈవీఎంస్కి సంబంధించి ఈ హ్యాకింగ్ ఇదంతా జరిగే అవకాశం అంటే, సో ఆరోపణలు ఓడిపోయిన వాళ్ళు ఖచ్చితంగా ఆరోపణలు చేస్తూ ఉంటారు ఎవరైనా కానివ్వండి. 2019లో జగన్మోహన్ రెడ్డి గారికి 151 సీట్లు వచ్చినప్పుడు కూడా ఇదే చంద్రబాబు నాయుడు బయటకు వచ్చి జగన్ ఈవీఎంలు హ్యాకింగ్ చేయించారని చెప్పేసి మాట్లాడారు. మీరు భావిస్తున్నారా ఇప్పుడు ఇంత క్లీన్ స్వీప్ రావడానికి, ఇంతింత మెజారిటీలు రావడానికి ఈవీఎంస్ ఏదన్నా జరిగి ఉండొచ్చని?
అంటే గతంలో చంద్రబాబు నాయుడు గారి వ్యాఖ్యలు మనం ఒకసారి పరిశీలించుకున్నట్లయితే ఈవీఎంస్ని మేనేజ్ చేయొచ్చు టెక్నికల్గా అన్న పదాన్ని ఆయన 2019 ఎలక్షన్ప్పుడు వాడారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్ అంతా అయిపోయిన తర్వాత మీడియాని అడ్రస్ చేస్తూ ఏదో జరిగింది, దానికి ఆధారాలు చూపలేను అన్నమాట వాస్తవమే.
అవును.
గతంలో ఈయనన్నమాట వాస్తవమే. కాకపోతే ఇక్కడ ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనేటువంటిది జగన్మోహన్ రెడ్డికి పెద్ద డ్యామేజ్. అందుకు కారణం ఆ గవర్నమెంట్లో ఆయనకి సలహాలు ఇచ్చినటువంటి కొంతమంది వ్యక్తులు ఆయన్ని మిస్లీడ్ చేశారేమో అన్న ఆలోచన ఈ మధ్యకాలంలో ప్రజల్లో కొంత చర్చలు జరుగుతున్నమాట వాస్తవం.
ఓకే.
ఒకవేళ ఈవీఎం మ్యానిపులేట్ చేసి ఉంటే, అంటే జరిగింది అనడానికి కొన్ని ఆధారాలు, ఇప్పుడు ఒంగోలు ఒకటి, అరకు ఒకటి, ఇట్లా కొంతమంది వ్యక్తులు ఈసీకి లెటర్లు పెట్టుకోవడం, సుప్రీంకోర్టు ద్వారా వాళ్ళు తెచ్చుకోవడం.
అవును.
సో అందులో అది ఇంతవరకు దాని మీద ఏమొచ్చి తెలియదు మనకు. అట్లా కొన్ని సంస్థలు కూడా దీని మీద సుప్రీంకోర్టు దాకా వెళ్ళాయి. అట్లా ఎలన్ మస్క్ ఆయన వ్యాఖ్యలు చేశాడు. సో ఏది జరిగినా ఏది జరగకపోయినా చేయగలిగింది ఏది లేదు.
ఓకే.
గతంలో మా తెలంగాణలో ఒక ఎమ్మెల్యే అనర్హత వేటు వేయడానికి ఎలక్షన్ ముందు రోజున ఆ వ్యక్తే గెలిచాడు అన్నది మనం చూసాం. ఒక సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం ఆనాడు ఎమ్మె శాసనసభ్యురాలు రోజా గారిని అసెంబ్లీలోకి అలౌ చేయండి అంటే చివరి క్షణం వరకు చేసింది లేదు. సో ఇక్కడ టెక్నాలజీ, లీగాలజీ గురించి ప్రజలకి లేనంతటి గొప్ప అవగాహన చంద్రబాబు నాయుడు గారికి ఉంది, అందులో ఎలాంటి సందేహం లేదు. సో కాబట్టి ఒకవేళ సుప్రీంకోర్టుకి లో వెళ్ళి ఈవీఎం గురించి కౌంటింగ్ చేసి ఆ టైంలో కాస్త చిన్న చిన్న వ్యత్యాసం కనపడిన సుప్రీంకోర్టులో మళ్ళీ ఆ తీర్పు రావడానికి 5 సంవత్సరాలు పడుతుంది, అంతవరకు తప్పదు. సో కాబట్టి ఇక్కడ జరిగిన దాని గురించి ఆలోచించి మీనమేషాలు లెక్కబెట్టే కంటే బహుశా ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి మీద పోస్ట్ మాస్టర్ మొదలుపెట్టారో లేదో మనకు ఇంకా క్లారిటీ లేదు.
క్లారిటీ లేదు.
సో కాబట్టి ఏదొచ్చినా 5 సంవత్సరాల పాటు గత ఎన్నికల్లో ఏం జరిగింది, మన పాలనలో ఎక్కడ లోపాలు వచ్చాయి, ఆ లోపాన్ని ఎలా సరిదిద్దుకోవాలి అనే దానిపైన సమీక్షలు జరుపుతూ వాల్యుబుల్ మెటీరియల్ని దగ్గర తీసుకుంటూ గ్రౌండ్ మళ్ళీ వ్యవసాయం మొదలుపెట్టి మరలా 5 సంవత్సరాలకి ప్రభుత్వం నిలబడడానికి రావడానికి ప్రయత్నాలతో పాటు ఈలోపు క్యాడర్ని ఎలా కాపాడుకోవాలి అనే దానిపై జగన్మోహన్ రెడ్డి గారు దృష్టి సారిస్తారే అన్న ఆశాభావం కార్యకర్తల్లో మాత్రం బాగా కనపడుతుంది.
ఓకే.